నమస్తే. మనం విద్యారణ్య స్వామి వారు రాసినటువంటి వేదాంత పంచదశి శ్రవణం చేసుకుంటూ ఉన్నాము. సో ఆ మహానుభావుడు చెప్పింది వాళ్ళంతా కూడా ఉపనిషత్తుల సారము, తర్వాత భగవద్గీత, యోగ వాసిష్టము అన్ని పుస్తకాలని వాళ్ళు చదివి తర్వాత వాళ్ళ అనుభవానికి తెచ్చుకొని, ఆ అనుభవానికి తెచ్చుకున్నది మనం కూడా ఎంతో సుఖంగా, సంతోషంగా, ముఖ్యంగా శాంతిగా ఉంటాం అనేటువంటి పద్ధతితోటి వాళ్ళ అనుభవాలను క్రోడీకరించి ఆ మహానుభావుడు పంచదశి అనే పుస్తకం రాశారు. ఈ పంచదశలో ఆయన చెప్పింది ఏంటి, మొత్తం టోటల్గా ఫిఫ్టీన్ టాపిక్స్ చెప్పి దాన్ని త్రీ డివిజన్స్గా విభజించారు. ఫస్ట్ డివిజన్ వచ్చేంటి, వివేక పంచకం అని రాశారు. వివేక పంచకం అంటే ఏంటి, సత్తుకు సంబంధించిన విషయం అంతా కూడా ఆ ఐదు చాప్టర్స్లో చెప్ ఐదు టాపిక్స్లో చెప్పారు. ఏంటి సత్ అంటే ఏంటి, సర్వత్రా నిరాకారంగా వ్యాపించినటువంటి పరమాత్మ తత్వం అనేది అంటే అనేటువంటి అనే ఒక ఒకటి ఒక ఉండడం అనేది ఉన్నది, అది శక్తిగా వ్యక్తమైంది. అదే మనకు కనపడుతున్న ప్రపంచం కానీ జీవత్వం కానీ ఉన్నట్టుగా కనపడుతుంది అన్నాడు. అంటే ఏంటి, సృష్టి ఎక్కడో ఎవరో కూర్చొని ఎవరు ఏం రాయలేదు రాయలేదు తయారు చేయలేదు, కాకపోతే మన స్ఫురణకి తెలుస్తుంది. మన స్ఫురణ అంటే ఏంటి, మన జ్ఞానం. మన జ్ఞానం అంటే మళ్ళీ మన మనసు అంటే మన ఆలోచనకు తెలుస్తుంది అని చెప్పారు. ఏంటి తత్వ వివేకం అనేది ఫస్ట్ టాపిక్ రాసి, తత్వం అంటే ఏంటి, సత్వ సత్యం అంటే ఏంటి కనుక్కోవటం. రెండోదేమో పంచభూత వివేకం, మూడోదేమో పంచకోశ వివేకం, నాలుగోది వచ్చేమో ద్వైత వివేకం, ఐదు మహావాక్య వివేకం అని ఐదు చెప్పి ఉన్నదంతా ఆ పరమాత్మ తత్వం తప్ప సర్వత్రా వ్యాపించున్నది ఆ ఒక్కటే తప్ప ఇంకొకటి ఏమీ లేదు అని అని చెప్తూ రెండోది వచ్చి దీప పంచకం అని రాశారు. దీప పంచకం అంటే ఏంటి, అందులో అంటే దీపం అంటే ఏంటి, వెలుగు. వెలుగు అంటే ఏంటి, మన జ్ఞానం. నీ జ్ఞానాన్ని ఉపయోగించి నువ్వు అది తెలుసుకో, అంటే నువ్వు గుర్తిస్తే నీకు తెలుస్తోంది అని అని చెప్పి చెప్తూ దీంట్లో ఐదు టాపిక్స్ రాశారు. అందులో అవేంటి, చిత్రదీప ప్రకరణం, తృప్తి దీప ప్రకరణం, ఆ తర్వాత కూటస్థ దీప ప్రకరణం, తర్వాత నాటక దీప ప్రకరణం, ఆ తర్వాత ఈ ఐదు రా రాశారనమాట. ఇందులో నాటక దీప తర్వాత కూటస్థ దీప ప్రకరణం. ఇందులో ముఖ్యంగా ఈ ఐదుట్లో ఆయన చెప్పింది ఏంటి, ఈ ప్రపంచం అంతా కానీ ఈ జీవత్వం కానీ అవి లేనివి ఉన్నట్టుగా కనిపిస్తున్నది. కాకపోతే నువ్వు నీవు కంప్లీట్గా నీకు అర్థమైందాక నువ్వు లేదనుకోవటానికి లేదు. అందుకని అది ఉన్నది ఇది ఉన్నది, ఉన్న ఒకే ఒక వెలుగు సర్వత్రా పడుతున్నది. మరి సర్వత్రా పడుతున్నటువంటి వెలుగు హిమాలయాల మీద పడితే సముద్రం మీద పడదా, సముద్రం మీద పడితే అడవుల్లో పడదా, అడవుల్లో పడ్డ వెలుగు మన మీద పడదా? అంటే ఏంటి, సర్వత్రా ఉన్నది అదే వెలుగు, అది అన్ని చోట్ల పడుతున్నది. దాన్ని గుర్తించి మిగిలిన విషయాలన్నీ కూడా ఒక నాటకంగా, ఒక విచిత్రంగా, ఒక ఆశ్చర్యంగా చూస్తూ అంటే ఆ పరమాత్మ తత్వాన్ని ఎక్స్ప్లోర్ చేస్తూ ఉండడం జరగాలి అన్నట్టు ఈ ఫైవ్ చా సెకండ్ చాప్టర్ ఆన దీప పంచకం చెప్పారు. తర్వాత మూడోది వచ్చేంటి, ఇప్పుడు మాట్లాడుకుంటున్నది ఆనంద పంచకం. ఈ ఆనంద పంచకంలో కూడా ఫైవ్ టాపిక్స్ చెప్పారు. ఏంటి, ఫస్ట్ బ్రహ్మానందం, రెండు ఆత్మానందం, మూడు అద్వైతానందం, నాలుగు విద్యానందం, ఇప్పుడు ఐదు వచ్చేమో విశేష ఆనందం మాట్లా విశేషాలకు సంబంధించినటువంటి ఆనందం గురించి మాట్లాడుకుంటున్నాం. నిన్న మధ్యలో మాట్లాడుతున్నాం కానీ మధ్యలో అది కొంచెం కట్ అయింది. ఎనీహో ఆ కంటిన్యూషన్ ఇప్పుడు మాట్లాడుకున్నాం. ఇది ఏంటంటే విశేష ఆనందం అనేది వండర్ఫుల్ టాపిక్. నిజం చెప్పాలంటే బ్రహ్మానందమైన, సత్తైన, చిత్తైన ఇవన్నీ కూడా ఒకటేననేటువంటి విషయం అవగాహనకి రావడం కోసం వాళ్ళు ఇన్ని వ్యవహారాలుగా చెప్పటం తప్ప ఉన్నది ఒకటే, అది పరమాత్మతత్వం, అది మేనిఫెస్ట్ అవుతూ ఉన్నది. అది ఎవరికి తెలుస్తోంది? మన జ్ఞానానికి తెలుస్తోంది. జ్ఞానం అంటే ఏంటి? స్ఫురణ అంటే గుర్తు చేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి? ఎప్పుడైతే ఈ రెండు ఒకటని కనుక మనం గుర్తు చేసుకున్నామో అప్పుడు ఉండేదంతా ఆనందం, సుఖం, సంతోషం అంటాడు. సో ఈరోజు చెప్పింది ఏం పదాలు వాడారు ఆయన, ఏం మాట్లాడారంటే అఖండమైనటువంటి పరమాత్మ తత్వాన్ని ఖండ ఖండాలుగా చేశాము ఈ జీవబుద్ధిని పట్టుకొని. అంటే మనమే మనుషులం ఎట్లా చేసాము? ముప్పై మూడు కోట్ల దేవతలు అన్నారు. తర్వాత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఉపాసన అన్నారు. ఒకళ్ళు దేవి ఉపాసన అంటారు, ఒకళ్ళు గణపతి ఉపాసన అంటాడు, ఒకడు ఈశ్వరుడు ఉపాసన అంటాడు, ఒకడు సుబ్రహ్మణ్య స్వామి ఉపాసన అంటారు, ఒకడు భవానీ ఉపాసన అంటారు. ఇన్ని ఎక్కడున్నాయి? ఉన్నదంతా ఒకటే పరమాత్మతత్వం. ఈ జీవత్వానికి అనుగుణంగా రకరకాల రకరకాల ప్రయోగాలు చేశారు. దీన్ని మళ్ళీ ఇంకొక పేరు ఒకటి పెట్టారు, భక్తి అంటారు. ఈ భక్తి ఎంత అంటే ఇది ఇది సత్యమయ్యా బాబు అని భగవంతుడు వచ్చి కొట్టుకుంటున్నా కానీ విననే వినరు. ఉన్నది నేను ఒక్కడినేనయ్యా, నా స్వరూపం నేను నువ్వు అంతా ఒకటే, ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు, విషయాన్ని అర్థం చేసుకోమని చెప్పినా వాళ్ళు విననే వినరు. మూర్ఖత్వ మూర్ఖత్వంగా ఉంటారు. వాళ్ళు ఎంతసేపటికి ఏంటంటే నేను చెప్పిందే కరెక్టు అంటారు, అవతల వాళ్ళు చెప్పింది పొరపాటును కూడా వాళ్ళు వినిపించుకోరు. అదే వాళ్ళ తత్వం. ఒక రకంగా భక్తి భావంగా ఉన్నంత వరకు ఓకే, తప్పేం లేదు. కాకపోతే అది మూఢత్వానికి వెళ్ళిపోతుంది కదా, దాన్ని ఫెనటిజం అంటారు. అంటే ఏంటి దాని ఈ ఫెనటిజంగా వెళ్ళిపోయిన తర్వాత ఏంటి, వాళ్ళు విచారణ మానేసి ప్రచారానికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు మనం మన దాంట్లో అద్వైతంలో చెప్పేది ఏంటి, అద్వైతంలో ఎక్కడా ప్రచారం లేదు, ఓన్లీ విచారణే ఉంది. ఎందుకు ప్రచారం లేదు? కనపడుతున్నదంతా అంతా మిథ్యే కదా. ప్రతి మనిషిలో ఉన్నటువంటి ఒక మనసు నేను ఒక రకంగా ఆలోచించినప్పుడు ఆ మనసు నాలాగా ఆలోచించాలని రూల్ లేదు కదా. ఏ మనసు ప్రకారం ఆ మనసే ఆలోచిస్తున్నది అని చెప్తూ ఆర్యులు ఉంటా ఆర్యులు అని సనాతనులు అన్నమాట. ఆర్యులకు అసలు వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ మతాల్ని ఎప్పుడు వాళ్ళు ప్రచారం చేసుకోలేదు. అంటే ఏంటి, ఓ పాత మతం అన్నమాట. ఆర్యులు అయినా చేసుకోలేదు. ఎందుకు చేసుకోలేదు అంటే విచారణ చేసి చేసుకోమన్నారు. ప్రతి మనిషిలో ఉన్న మనసు బుద్ధి వాళ్ళకు అనుగుణంగా ప్రవర్తిస్తుంది తప్ప ఒకళ్ళు ప్రచారం చేస్తే అయ్యేది కాదు. ప్రచారం కాదు, విచారణ అన్నట్టు చెప్పారు. అంటే ఈరోజు చెప్పడం అంటే ఏంటంటే ఇన్ని లేవు, ఉన్నదంతా ఒకటేనన్నట్టు చెప్పారనమాట. ఆ తర్వాత ఇంకా ఏం చెప్పారు, కాకపోతే మనం ఏమైపోయినాము, నామరూపాలను గట్టిగా పట్టుకొని ఉన్నాము. అంటే ఏంటి, నామం అంటే ఏంటి, శబ్దం, ఆలోచన. రూపం అంటే ఏంటి, ఎదురుగా ఉన్నటువంటి పదార్థం. ఎంతసేపటికి ఏంటి, మనం ఆలోచన చేస్తాము, ఏదైనా వస్తువు కనపడుతుందేమో ఆలోచన చేస్తాము, నామరూపాలకు అనుగుణంగానే ప్రవర్తిస్తాము. నామం వచ్చి అది ఆలోచన, ఆలోచనకు అనుగుణంగా సృ చేస్తామంటాడు. వీటికి ఈరోజు ఆయన రెండు పదాలు వాడాడు. ఒకటేంటి, ఒకటి ఘోరం అని ఒక పదం వాడాడు. రెండోది వచ్చేమో మూఢం అనే పదం వాడారు. మూఢం అంటే ఏంటి? ఘోరంగా ఆలోచించినప్పుడు పనులు ఎట్లా జరుగుతాయి? మూఢంగా జరుగుతాయి, అంతే కదా. ఘోరంగా ఆలోచిస్తున్నాము అంటే ఏంటి? నూటికి తొంభై తొమ్మిది కూడా ఘోర ఆలోచనలే కదా అంటాడు. ఉన్న ఒకటే ఒక పరమాత్మ తత్వాన్ని వదిలిపెట్టి రకరకాల ఆలోచనలు, రకరకాల వ్యవహారాలు పెట్టుకుని ఆలోచిస్తూ ఉంటే ఆ ఆలోచనకు అనుగుణంగా పనులు జరుగుతుంటే ఆ పనులు మూఢంగా ఉంటాయి. ఈ మూఢంగా ఉన్న పనులు ఎట్లా ఉంటాయి? మెకానికల్గా ఉంటాయి అంటాడు, అంతే కదా. దీపావళి వచ్చింది, క్రాకర్స్ కాల్చాము, దసరా వచ్చింది, అమ్మవారి నవరాత్రులు చేసాము, సంక్రాంతి వచ్చింది, ఏదో గుమ్మడికాయలు గుమ్మడికాయలు దానం చేశాము, ఇంతే తప్ప అంటే ఎందుకు ఈ కర్మకాండ జరుగుతుంది అనేటువంటి విషయం ఈ మూఢత్వానికి అర్థం కాదు. ఎందుకు అర్థం కాదు? ఘోరమైన ఆలోచన లేక, ఘోరం అంటే చెడ్డ కాదు, అంటే ఒకే ఒక ఆలోచన మర్చిపోయి బోలెడు బోలెడు ఆలోచనలు చేయటమే ఘోరం. ఎప్పుడైతే బోలెడు బోలెడు ఆలోచనలు చేస్తావో ఏం చేస్తావు? బోలెడు బోలెడు పనులు చేయాల్సి వస్తుంది. బోలెడు బోలెడు పనులు చేస్తే మనసు ఎలా ఉంటుంది? శాంతిగా ఉంటుందా? అంతే కదా. పొలాలు కొనాలి, ఇళ్ళు కొనాలి, ఆ తర్వాత చదువులు, లేకపోతే బ్రహ్మాండంగా ప్యాకేజీలు, ఇవన్నీ ఇన్ని ఆలోచనలు పెట్టుకున్నప్పుడు ఇన్ని ఆలోచనలు ఇన్ని పనులుగా రూపం జర జరగాల్సిందే కదా. ఇన్ని జరుగుతున్నప్పుడు శాంతి ఎక్కడి నుంచి వస్తుంది అని అని చెప్పి ఆ మహానుభావుడు అంటాడు. అంటే ఏంటి? వ్యాపారులు, తర్వాత లాయర్లు, డాక్టర్లు, సోకాళ్ళు ఎవరైనా సరే ప్రపంచానికి సంబంధించినటువంటి పనులు ఎక్కువ ఎక్కువ కనుక పెట్టుకుంటే ఎప్పుడెప్పుడు ఎక్కువ ఎక్కువ పెట్టుకుంటాడు, ఎక్కువ ఎక్కువ ఆలోచనలు చేసినప్పుడు ఎక్కువ ఎక్కువ పనులు పెట్టుకుంటాడు, తప్ప పట్టు పెట్టుకుంటాడు. ఆ పనులు ఎందుకు చేస్తున్నావు అనే విషయాన్ని మర్చిపోతాడు. అందుకని ఇక మెకానికల్గా చేయడం మొదలు పెడతాడు. ఈ మెకానికల్గా చేయటం ఎప్పుడైతే చేస్తూ ఉంటాడో అప్పుడు శాంతి అనేది వచ్చే క్వశ్చనే లేదు, శాంతి లేదు. ఎప్పుడు వస్తుంది శాంతి? సౌ ఇది ఈ నామరూపాలను దాటిపోయి రకరకాల ఆలోచనలు, రకరకాల కోరికలు పెట్టుకోకుండా అప్పుడు ఆటోమేటిక్గా రకరకాల పనులు జరగవు కదా. ఇప్పుడు కూర్చొని ఉంటాం, ఏదో చేయాలి ఆలోచన వస్తుంది, టప్పమని వెళ్ళిపోతాము. అది నాకు అవసరమా, నేను ఎందుకు వెళ్ళాలి, నేను వెళ్ళాల్సిన అవసరం లేదుగా అనేటువంటి ఆలోచన నా మనసుకు వచ్చిందనుకో, నేను లేచి వెళ్ళాల్సిన పని లేదు కదా. అంటే ఇవన్నీ పెట్టుకుని ఉంటారు కాబట్టి వస్తుంది. తర్వాత అందుకని ఏం చెప్తాడైనా ప్రసాద బుద్ధిలాగా పెట్టుకోమంటాడు. ప్రసాద బుద్ధి అంటే ఏం లేదు, ఎవరైనా ఒకప్పుడు మనకు ప్రసాదం ఇస్తారు, ఆ ప్రసాదంలో పంచదార తగ్గింది, ఉప్పు తగ్గింది, కారం తగ్గిందని ఏమనం కదా, కళ్ళకద్దుకొని నోట్లో వేసుకుంటాం. ఈ లైఫ్ ప్రాసెస్ కూడా అలాంటిది. ఎందుకు? సర్వత్రా వ్యాపించున్నటువంటి పరమాత్మ నీలో లేడా, ప్రపంచంలో లేడా? ప్రపంచము నీకు తేడా లేదు, ఉన్నదంతా అదే. కాకపోతే ఏంటి, ఆ విషయాన్ని ఇప్పుడు ఈ విషయం గురించి బాధ ఎవరికి? మౌనంగా శాంతంగా ఉండడమే పరమాత్మ తత్వం. సర్వత్రా వ్యాపించినటువంటి పరమాత్మ తత్వం నిరాకారమైనప్పుడు దానికి మాటలు రావు కదా. మరి మౌనం తప్ప మౌనం ఎవరు? పరమాత్మ మౌనమే, ప్రపంచం మౌనమే, అంతేగా. ప్రపంచంలో ఎవరైనా వచ్చి ఇదిగోనమ్మా నాకు ఈ పని చేయమని ఎవరైనా మన అడిగారా? నువ్వు నువ్వు ఇవ్వకపోతే నేను ఏదైనా చచ్చిపోతానని ఎవరైనా మన అడిగారా? లేదా నాకు ఈ సహాయం చేయమని ఎవరన్నా అడిగారా? కానీ అలా అడక్కపోయినా కానీ ప్రపంచాన్ని పోయి మేమే ఏదో ఉద్ధరిస్తాము, మేమే చేస్తాము, మార్చాలి మార్చాలి అని పరిగెడుతూ ఉంటారు. అంటే ఏంటి, ప్రపంచం మౌనంగానే ఉంది, అదేం అడగడల్లా, అది పరమాత్మే. ఎందుకంటే దానికి వచ్చిన ప్రాసెస్ అదే గెట్ ఓవర్ అయిపోతుంది కదా, ఎవరు వచ్చి ఎవరేం చేయగలుగుతారు అన్నట్టు శాంతంగానే ఉంది ప్రపంచ పరమ ప్రపంచం. ఇటు పరమాత్మతత్వం ఉన్నాడు, ఆయనకేం సంబంధం? ఆయన శక్తి ఉంది, ఆ శక్తి ప్రసరిస్తుంది, ఆయన కూర్చునే ఉన్నాడు. మరి గొడవంతా ఎవరికి? ఈ జీవుడికి. ఈ జీవుడి కంటే మనసు మనకుంది కాబట్టి, ఆలోచనలు ఉన్నాయి కాబట్టి, కోరికలు ఉన్నాయి కాబట్టి, లోపల తెలిసి తెలియని ఒక జ్ఞానం ఉంది కాబట్టి, దానికనంగా ఏదో పనులు చేద్దాం అనేటువంటి భావంతో ఈ నామరూపాలు తగిలించుకొని, పనులు తగిలించుకొని ఒక్క నిమిషం శాంతి లేకుండా ఆ పని ఒక ఒక పని పూర్తయిందనుకో కొంచెం శాంతి, మళ్ళీ ఆ పని అయిపోతుంది, మళ్ళీ ఇది అంటే ఏంటి, పరిపూర్ణమైనటువంటి శాంతి లేకుండా తిరుగుతూ ఉన్నాడు. ఎవరు? మనమే తిరుగుతున్నాము ఈ విశేషాలన్నీ పట్టుకొని. ఈ విశేషాలను వదిలిపెట్టేసి ప్రసాద బుద్ధిని అలవాటు చేసుకుని, అంటే ఇందాక చెప్తున్నాను కదా, ప్రసాదం అంటే ప్రసాదం ఇచ్చాడు బాగలేదనం కదా, కళ్ళకద్దుకొని నోట్లో వేసుకుంటాం. అలాంటి లైఫ్, అలాంటి పరమాత్మతత్వమే అంతా ఉంది కాబట్టి, అందులో మనము భాగమే కాబట్టి ఆ రకంగా అంటే మౌనంగా ఆ పరమాత్మ తత్వాన్ని ఆ ప్రాసెస్ చేయండి అన్నట్టు చెప్పారనమాట. అంటే అది తర్వాత ఇంకా ఏం చెప్పారు, తర్వాత కదులుతూ ఉన్నది కదలన్నది అంటాడు. కదులుతున్నది ఏంటి? మన ప్రాణం, వాయువు, గాలి కదులుతుంది. కదలకుండా ఉన్నది ఏంటి? ఆకాశం కదులుతున్నది. మళ్ళీ ఇంకా ఏం తర్వాత ఇంకా ఏం చెప్తాడు, నిమిత్త కారణం ఉపాదాన కారణం అన్నాడు. నిమిత్తం ఏంటి? పరమాత్మతత్వం నిమిత్తం. ఉపాదాన కారణం అంటే తగిలించుకున్నాం, ఇదిగో ఈ తొంభై తొమ్మిది విశేషాలని తగిలించుకున్నాం కదా, తగిలించుకొని అవే సత్యం అంటూ గోలపడుతున్నాం. అందుకని ఇంకా ఏం చెప్తాడు తర్వాత ఇంకా ఏం చెప్తాడు, ఇప్పుడు మొత్తం అంతా కూడా మనం లాస్ట్ టైం కూడా చాలా చెప్పుకున్నాము ఒక అలా వేదాంతం గురించి మాట్లాడుకునేటప్పుడు. వేదాంతం అంటే జ్ఞానవంతం అవడం అని మాట్లాడుకున్నాం. అసలు ఈ వేదంలో వేదాల్లో ఏం చెప్పారు, ఎన్నో కాన్సెప్ట్స్ చెప్పినా ముఖ్యంగా నిలబడిన కాన్సెప్ట్స్ అయితే మూడింటి మీద నిలబడ్డారు. సత్వతమ రజోగుణాలు, ఆ తర్వాత అవస్థాత్రయము అంటే ఏంటి, సుషుప్తి జాగృత అవస్థ స్వప్నావస్థ అవి, తర్వాత స్థూల సూక్ష్మ కారణ శరీరాలు, అట్లా అన్నీ ఈ మూడు డైమెన్షన్స్ చెప్తూ థర్డ్ డై మూడు డైమెన్షన్స్ దాటిన స్థితులు ఉన్నాయి అన్నట్టు చెప్పారు. కానీ ఈ మూడు డైమెన్షన్స్ని త్రిపుటి అంటారు. ఈ త్రిపుటి మనకు తెలుసు, అంటే త్రిపుటి అంటే ఈ మూడు గుణాలకు సంబంధించిన విషయం. ఇప్పుడు ఇక్కడేం చెప్తారు, ఇప్పుడు బ్రహ్మ అంటున్నాం కదా, భగవతత్వం అంటున్నాం కదా, భగవతత్వ లక్షణానికి ఆయనకి లక్షణాలేంటి, గుణాలేంటి, ఆయనకున్నవి మూడు గుణాలు అంటాడు. ఏంటి ఆ గుణ మూడు గుణాలు? సత్ చిత్ ఆనందం అన్నాడు. తర్వాత ఇంకేం చెప్తాడు, సత్వ తమ రజో తమో గుణాలు అంటాడు. ఇప్పుడు ఇందాక చెప్పాం కదా సత్వగుణం, ఆ తర్వాత రజోగుణం, అది ఎప్పుడు కూడా ఏంటి అటు ఇటు పరుగులు పెట్టు చేస్తూ ఉంటుంది. తమో గుణం మూఢంగా ఈ రజోగుణం చేసినటువంటి ఆలోచనల్ని ప్రాసెస్ చేయడానికి పోతుంది. సత్వం వచ్చేంటి, శరీరానికి చిన్న చిన్న ఆలోచనలు లేకుండా వ్యాపించడానికి అనుగుణంగా ఉన్నటువంటిది సత్వ సత్వగుణం అంటాడు. అంటే సత్ చిత్ ఆనందం మళ్ళీ మూడు. ఎప్పుడైతే మన మనసు అటు ఇటు పరిగెత్తకుండా ఉండడము, ఈ పనులు చేయడం అన్నీ ఆగిపోతాయో అప్పుడు శాంతంగా ఉంటా ఉంటాడు. మీరు కూడా అబ్జర్వ్ చేయండి, హాలిడేస్ వస్తున్నాయి అంటాము, ఆహ్ భలే హాలిడేస్ వస్తున్నాయి కదా అని హ్యాపీగా ఉంటాం. ఎందుకు హాలిడేస్కి హ్యాపీగా ఉంటున్నాము? ఏ ఆలోచన చేయక్కర్లా, ఏ పని చేయక్కర్లా. అలాగే ఏదైనా టూర్ పోతున్నాం అనుకుంటాం, మళ్ళీ హ్యాపీగా టపటప పని అయితే చేసేస్తాము, ఏ ట్రైనో ఫ్లైటో ఎక్కిన తర్వాత కూడా కూల్గా ఉంటాం. ఎందుకు? అప్పుడు కూడా మనం ఏమి పని చేయాల్సినటువంటి అవసరం లేదు కాబట్టి, ఆలోచించాల్సిన అవసరం లేదు కాబట్టి. అల్టిమేట్ ఏంటి అంటే ఏంటి అట్లా మూఢత్వంగా ఇప్పుడు నిద్రపోతున్నప్పుడు కూడా మోక్షస్థితి ప్రశాంతంగానే ఉన్నాం కదా, కాకపోతే ఏంటి అది మనకు తెలియదు కదా, నిద్రలో ఏం జరుగుతుందో తెలియదు. కానీ నిద్ర లేచిన తర్వాత కూడా అలాంటి ప్రశాంత స్థితి ఉండాలి అంటే మన ఆలోచనలు అంటే జరిగే పనులన్నీ జరుగుతూనే ఉంటాయి, పరమాత్మ భావనతోటి పని వ్యక్తం అవుతుంది అనే భావంతో ఉండడం తప్ప నేనే చేస్తున్నాను అనేటువంటి కర్తృత్వ భావం కనుక లేకపోయినప్పుడు ఆలోచనలు ఆగిపోతాయి, ఆలోచనకు అనుగుణంగా వాటికి పరిగెత్తాల్సినటువంటి పనులు ఆగిపోతాయి. అప్పుడు ఉండేది ఏంటి? శాంతాకారం. అంటే ఏంటి శాంతాకారం అంటే శాంతం అనేటువంటి ఆకారం ఒకటే ఉంటుంది అని అంటాడు. అంటే ఏంటి? ఈ మూడు గుణాలు దాటినటువంటి స్థితి నిర్గుణం అంటాడు. అంతే కదా. పరమాత్మతత్వం నిర్గుణం అన్నాడు, నిరాకారం అన్నాడు, నిశ్చలం అన్నాడు, సర్వత్రా వ్యాపించింది అన్నాడు. నిరాకారం సర్వత్రా వ్యాపించింది అంటే ఒక చోటు ఉండి ఇంకో చోటు ఉండే లేదు కదా, సర్వత్రా అంత అంతే కదా. ఇప్పుడు కళ్ళు మూసుకుంటే ఏ ఏరియా కావాలంటే ఆ ఏరియా చూడగలిగిన పరిస్థితి ఉంది కదా. కాకపోతే ఏంటి, చిన్న మనసు నుంచి పెద్ద మనసుగా మనం వ్యాపించుకుంటూ పోవాలి. దానికి ఆయన ఏం చెప్తారు అలా చేయడానికి? నీలో నువ్వు కూర్చో కొంతసేపు, నీ స్వభావాన్ని, నీ ఆలోచనలను, నీ స్థితిని, నీ ఆనందాన్ని ఒక్కసారి గమనించుకో. ఎక్కడ సమస్య వస్తుందో నీకు నువ్వే నువ్వు చూసుకో. ఇరవై నాలుగు గంటలు ఆ స్థితి ఉండమంటారా? అదంతా అబద్ధం, ఎవరు ఉండలేరు. కనీసం ఒక అరగంటతోనో గంటతోనో మొదలుపెట్టు. దాన్ని ధ్యానమను లేకపోతే పూజను నీలో నిన్ను నువ్వు పరిశీలించుకోవడమను, కళ్ళు మూసుకొని ఎలర్ట్గా, అవేర్గా, విజిలెంట్గా ఏం జరుగుతుంది అనేది గ్రహించు. అంటే గ్రహించు అంటే ఏంటంటే ఆ గ్రహించే స్థితినే చిత్ అంటున్నాడు. అంటే ఏంటి, ఆ గ్రహించే స్థితి ఎక్కడుంది? మన దగ్గరే ఉంది ఆ జ్ఞానం, మనమే అది గ్రహించగలం. ఒకసారి గ్రహించిన తర్వాత నేను ఇది కాదు కదా, నేను కూడా సర్వత్రా వ్యాపించున్నాను కదా అనేటువంటి భావము, అదే భగవతత్వం కదా అనే భావం వచ్చినప్పుడు మనం కూడా ఈ చిన్న స్థితి నుంచి ఆ పెద్ద స్థితికి వ్యాపించడం మొదలు పెడతాం. బ్రహ్మ అంటే ఏం లేదు, పెద్దది అని అర్థం. ఇప్పుడు మనం ఎలా ఉన్నాము? కుంచుకొని పోయి ఉన్నాం. ఆ వాళ్ళు ఇలా వీళ్ళు ఇలా, అది ఉంటే బాగుంటుంది, ఇది ఉంటే బాగుంటుంది అని వస్తువుల వెంట మనుషుల వెంట తిరుగు పరిగెట్టి పరిగెట్టి తిరుగుతున్నాం. తర్వాత ఇంద్రియాలను కంట్రోల్ చేసే శక్తి లేదు. తర్వాత మనసులో ఆలోచనలను ఆపే శక్తి మనకు లేదు. ఎప్పుడైతే ఆలోచన ఆగదో నీ పని ఆగదు. ఆలోచన పని రెండు ఇంటర్లింక్ అని చెప్తున్నాడు కదా. ఆలోచన పని ఆగాలంటే అందుకే కదా మన మహానుభావులు ఆలోచనలను పరిశీలి పరిశీలించుకొని బ్రీతింగ్ని పరిశీలించుకోమని ఆనాపానసతి అనేటువంటి ధ్యానం చెప్పాడు. అట్లాగే నీ ఆలోచనలను పరిశీలించుకోమంటే నీ నీవు ఎలా కదులుతుంది నీ శరీరం, నీ ప్రాణం ఎలా కదులుతుంది అని హృదయాన్ని పరిశీలించుకోమన్నాడు. పరిశీలించుకున్నప్పుడు ఏంటంటే ఆలోచన అంటే ఆకాశతత్వం వాయుతత్వం అంటే రెండు ఒకటైనప్పుడు ఒక రకమైనటువంటి ప్రశాంత స్థితి వస్తుంది. ఆ ప్రశాంత స్థితిని నువ్వు నిలబెట్టుకుంటూ పోతూ ఉండడమే నీ స్థితిని అబ్జర్వ్ చేసుకో అంటారు. నిర్ స్థితిని అబ్జర్వ్ చేసుకోవడం అంటే ఏంది? నేను నిరాకార నిర్గుణంగా నిశ్చలంగా ఉన్నానా, లేకపోతే వాటికి వీటికి నేను గొడవ పడుతున్నానా, అవి కావాలి ఇవి కావాలని పరిగెడుతున్నానా, ఎందుకు పరిగెడుతున్నాను, ఏమొస్తుంది దానివల్ల అనేటువంటి విషయం నువ్వు ఆలోచించుకుంటూ కనుక ఉన్నప్పుడు ఆ స్థితికి వస్తావు. అప్పుడు నువ్వు వ్యాపించటం మొదలు పెడతావు. ఎప్పుడైతే వ్యాపించ వ్యాపిస్తున్నావో ఇంకా ఇక్కడ ఉన్నది పోయింది, ఇక్కడ ఏమీ లేదు, ఉన్నదంతా ఒకటేను. ఆ సత్ అనేది ఒక పరమాత్మ తత్వం అయితే ఉండడం అయితే ఉన్నది, అది నాకు తెలుస్తుంది, అది నా స్వరూపమేను, నాకు తప్ప ఇంకొకటి ఇక్కడ ఏమీ లేదు అనేటువంటి ఆనంద స్థితికి వెళ్తాం. ఆనంద స్థితికి వెళ్ళడం అంటే ఏం లేదు, శాంతంగా ఉండడమే. అది కావాలి ఇది కావాలనే కోరిక ఎప్పుడైతే పోతుందో మనసు నిశ్చలంగా ఉంటుంది. అలా ఈరోజు ఇంతవరకు నాకు అర్థమైనట్టు చెప్పారు. రేపేం కంటిన్యూ చేస్తారో చూద్దాం. ఓకే, నమస్తే.